Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. మరి ఒకసారి మరి ఒక వీడియోతో మీ ముందుకు రావడానికి దేవుడు కృపను అనుగ్రహించాడు. కనుక దేవుడు ఈరోజు ఈ యొక్క వీడియోలో నా ద్వారా ఏం మాట్లాడతాడు అనే విషయాలు మనం అందరం కూడా తెలుసుకుందాం. సో ఒక అంశం గురించి ఒక సందేశాన్ని దేవుని కృపను బట్టి మీకు అందించడానికి నేను ఎంతగానో ఇష్టపడుతున్నాను. దయతో మీరు అందరూ కూడా ఈ యొక్క వీడియోని పూర్తిగా చూసి దేవుడు అందించే సందేశాన్ని మీరు గమనించాలని, మీరు స్టడీ చేయాలని నా యొక్క విన్నపము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం గమనించినట్లయితే మన విశ్వాసం దేవుని పట్ల ఎలా ఉండాలి? సో మన విశ్వాసము వాక్యానుసారంగా, దేవుని చిత్తానుసారంగా ఖచ్చితంగా ఉందా లేదా అని పరిశీలన మనకు వ్యక్తిగతంగా మనం చేసుకోవాలండి. సో విశ్వాసం అనేది మనకు తెలుసు. విశ్వాసం అంటే నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువు. అంటే మనకు కనిపించినవి ఆ ఉన్నాయని, అవి మనం పొందుకుంటామని మనము నమ్మడమేనండి విశ్వాసం. కనుక అటువంటి విశ్వాసము ఎలా ఉండాలి? ఎందుకంటే దేవుడు మన కొరకు పొందుపరిచిన ఆ బహుమతి అది ప్రస్తుతానికి మనకు కనిపించదు, కానీ ఒకానొక సమయంలో దేవుడు అది మనకి అనుగ్రహిస్తాడు. కనుక దేవుడు అనుగ్రహించిన ఆ బహుమతి, ఆ నిత్య జీవము, ఆ రక్షణ మనం పొందుకోవాలంటే మన యొక్క విశ్వాసము వాక్యానుసారంగా ఉండాలి, వాక్య విరుద్ధంగా కాదండి. అంటే మనం గమనించినట్లయితే బైబిల్లో అనేక అంశాలు ఉన్నాయి, అనేక సబ్జెక్టులు ఉన్నాయన్నమాట. అంటే దేవుడు అంటే ఎవరు, సో యేసు ప్రభు అంటే ఎవరు, పరిశుద్ధాత్మ అంటే ఎవరు, సో దేవుని రాజ్యం ఎక్కడుంది, సాతాన్ అంటే ఏంటి, ఇలా అనేక విషయాలు, అనేక లక్షల సబ్జెక్టులు దేవుని పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయండి. సో అవన్నీ కూడా ఏ విషయాన్ని నమ్మినా మనం దేవుణ్ణి నమ్మాము అంటే దేవుని గురించి మినిమము వాక్యంలో ఒక అవగాహన మనకి రావాలి. దేవుడు ఎవరిని దేవుడు అంటారు, దేవుడి యొక్క స్వభావాలేంటి, సో అలాగే యేసు ప్రభు అంటే యేసు ప్రభు ఎవరు, సో యేసు ప్రభు రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి, సో పరిశుద్ధాత్మ శక్తి అంటే ఏంటి, సో ప్రతి విషయం కూడా వాక్యానికి రిలేటివ్గా మన విశ్వాసం ఆధారపడి ఉండాలండి. సో ఈ విషయాలు మనం పరిశుద్ధ గ్రంథంలో గమనించుకొని మన విశ్వాసాన్ని బలపరుచుకోవాలి. సో చాలామంది దేవుని సేవకులు ఏం చేస్తారంటే వాక్యంలో ఒక మాట తీసుకొని సో దానికి పది మాటలు కలిపి వినసొంపుగా వాక్కు చాతుర్యంతో అనేక మంది ప్రజలకి దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉంటారు. వాళ్ళు వినడానికి చాలా మృదువుగా ఉన్నాయంటూ చాలా జోక్స్, ఎంటర్టైన్మెంట్ కలిగిస్తున్నారని వారు కూడా వారు చెప్పిందే రైటు అనే విధంగా విశ్వాసులు కూడా ఉన్నారండి ఈ రోజుల్లో. ఎందుకంటే మన పరిశుద్ధ గ్రంథంలో గమనించినట్లయితే ఆ బెరయ సంఘం వారు అపోస్తులైన పౌలు వాక్యం చెప్తున్నప్పుడు ఆ పౌలు గారు చెప్పింది అలా ఉన్నాయా లేవా అంటూ వాళ్ళు పరిశీలన చేశారండి. సో క్రైస్తవులమైన మనము చదువుకున్నా చదువు లేకపోయినా వాక్యం ఎవరైనా చెప్పినప్పుడు అది ఎంతవరకు సత్యమనే ఆలోచన, లేకపోతే చదవగలిగిన వారు అది ఎంతవరకు రైటు అంటూ వాక్యంతో వాక్యాన్ని కంపేర్ చేసుకుంటూ స్టడీ చేయడం, పరిశీలన చేయడం అనేది క్రైస్తవులకి చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే మన విశ్వాసము వాక్యానుసారంగా ఉంటేనే అది నిజమైన విశ్వాసంగా అది పరిగణింపబడుతుంది. కనుక ఎలా పడితే అలా నమ్మితే అది నిజమైన విశ్వాసంగా దేవుడు గుర్తించడు. సో నేను ఎందుకు ఇంత ఖచ్చితంగా ఈ మాటలు చెప్తున్నాను అంటే, మనం గమనించినట్లయితే దేవుని పరిశుద్ధ గ్రంథంలో క్లియర్గా రాయబడి ఉంది. ప్రకటన ఇరవై రెండు పద్దెనిమిది నుండి పంతొమ్మిదిలో మనం గమనించినట్లయితే, సో దేవుని పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మాటలతో ఏమైనా కలిపినా లేకపోతే ఉన్నవి తీసేసినా దేవుని యొక్క గ్రంథంలో ఉన్న తెగుళ్ళన్నీ వారికి వస్తాయట. దాంతోపాటు జీవవృక్షంలో పాలు పంపులు కూడా వారికి ఉండవు అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే వారు దేవుని బిడలుగా దేవుని యొక్క స్వాస్థ్యము, దేవుని యొక్క రాజ్యము పొందుకునే అర్హత లేదు అని చెప్పొచ్చు. ఎందుకంటే దేవుని వాక్యము ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి, దానికి ఏది కలపకూడదు, అందులో నుండి ఏమీ తీసివేయకూడదు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, సో రెండో పేతురు ఒకటి ఇరవై ఒకటో వచనంలో మనం గమనించినట్లయితే ఈ యొక్క ప్రవచన వాక్యములు మనుషుల ఇచ్చను బట్టి కలగలేదండి. పరిశుద్ధాత్మ శక్తితో అనేక మంది భక్తులు ప్రేరేపించబడి ఇవి పలికారు అని దేవుని వాక్యం రాయబడింది. అంటే మనుషులు ఊహించుకొని లేకపోతే ఊహాజనితంగా ఒక క్రియేట్ చేసి రాసింది కాదండి పరిశుద్ధ గ్రంథము. సో పరిశుద్ధాత్మ శక్తితో అనేక మంది భక్తుల ద్వారా దేవుడు రాయించాడు. అందుకనే దీంట్లో ఏమీ కలపకూడదు, ఏమీ తీయకూడదు. ఇది పరిశుద్ధ గ్రంథము. ఎందుకంటే దేవుని శక్తితో ఇది రాయబడిన గ్రంథం కాబట్టి పరిశుద్ధ గ్రంథము. కనుక ఈ గ్రంథాన్ని ఆ ఈ గ్రంథాన్ని విశ్వసించే మనం అందరూ కూడా ఆ గ్రంథంలో ఉన్న విధంగా మనము విశ్వాసం అనేది మనం కలిగి ఉండాలి. సో ఏ విధంగా వాక్యం ఉంది ఆ విధంగా మన విశ్వాసం ఉండాలి. అంతే తప్ప గ్రంథాన్ని పక్కన పెట్టి గ్రంథంతో సంబంధం లేకుండా ఎవరు ఏది చెబితే ఒక మాట చెప్పి దానికి పది మాటలు కల్పించి ఏది చెప్పినా దాన్ని నమ్మే విధంగా ఉంది ఉన్నాము అంటే అది సరైన విశ్వాసంగా దేవుడు గుర్తించడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో ఈరోజు ఈ వీడియోలో సో నేను చెప్పాలనుకున్న అంశం ఏంటి అంటే త్రిత్వము. సో త్రిత్వం అనే దాని గురించి ఈరోజు ఈ వీడియోలో మనము క్షుణ్ణంగా తెలుసుకుందాం. సో త్రిత్వము అంటే మూడు. త్రిత్వం అంటే మూడు. అంటే నేటి క్రైస్తవ సమాజంలో నైంటీ నైన్ పర్సెంట్ క్రైస్తవులు ఈ త్రిత్వాన్ని నమ్ముతారండి. ఎక్కువగా ఈ త్రిత్వాన్ని నమ్ముతారు. ఎందుకంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. సో ఈ త్రిత్వం అనే విశ్వాసంలోనే ఎక్కువ మంది ఉన్నారండి. Ninety percent ninety nine percent minimum ఉండొచ్చు. ఎందుకంటే త్రిత్వంలో ఏకత్వాన్ని ఎక్కువగా నమ్ముతారు. ఈ త్రిత్వం అనే పదం పరిశుద్ధ గ్రంథంలో లేదండి. సో దేవుడు ఆ ముగ్గురుగా పనిచేస్తున్న ఒక్క దేవుడు అంటారు కొంతమంది. కొంతమంది ముగ్గురు దేవుళ్ళు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు అంటూ చాలామంది విశ్వసిస్తారు. కొంతమంది త్రిత్వంలో ఏకత్వం అంటే ముగ్గురుగా పనిచేస్తున్న ఒక్క దేవుడు అని చాలామంది నమ్ముతారు. అయితే ఈ యొక్క ముగ్గురు దేవుళ్ళు లేక ముగ్గురుగా పనిచేస్తున్న ఒక్క దేవుడు అనే వివరణ మనకి ఎక్కడా బైబిల్లో కనిపించదండి. త్రిత్వం అనే పదము కనిపించదు, లేకపోతే ముగ్గురుగా పనిచేస్తున్న ఒక్క దేవుడు అనే విధంగా కూడా మనకి ఎక్కడా కనిపించదు. అయితే ఒక మాట మనకు కనిపిస్తుంది. ఏ మాట అంటే తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలో మీరు బాప్తిసం ఇవ్వండి అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాట ఒక సందర్భంలో మనం గమనించగలం. సో తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క అంటే తండ్రి గురించి, పరిశుద్ధాత్మ గురించి, కుమారుని గురించి తెలుసుకొని బాప్తిసం ఇవ్వాలి అని దాని అర్థం అండి, దాని ఆంతర్యం. సో నామం అంటే గురించి. ఫర్ ఎగ్జాంపుల్ ప్రసాదు అని నేను ప్రసాదు. సో ప్రసాదు అంటే ఏంటి? ప్రసాదు గురించి మొత్తం ప్రసాద్ ఏం చేస్తాడు, ఏం చేయబోతాడు, ఏం చేస్తున్నాడు, ఇవన్నీ కలిపితే ప్రసాదు. అలాగే తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలో బాప్తిసం ఇవ్వండి అంటే సో ఈ మూడిట్ల గురించి ఆ తెలియపరచి ఆ ప బాప్తిసం అనేది ఇమ్మని యేసుక్రీస్తు ప్రభువారి ఇంటెన్షన్. అయితే చాలామంది తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ముగ్గురు ఏకమై ఉన్నారు, త్రిత్వంలో ఏకత్వం అనే భావనతో చాలామంది వారి యొక్క సంఘాల్లో వారు ఎక్కువ వాక్యాన్ని చెబుతూ ఉంటారు. అయితే ముగ్గురుగా పనిచేస్తున్న ఒక్క దేవుడు అని మీరు అనుకుంటే అంటే మన దేవుడు అవతార పురుషుడా అనే భావన వస్తుంది. అంటే మన దేవుడు అవతార పురుషుడా అంటే తండ్రిగాను కుమారుడు కానీ పరిశుద్ధాత్మగాను అవతరించాడా అనే ప్రశ్న కలుగుతుంది. ఎందుకంటే మన దేవుడు అవతార పురుషుడు కాదండి. సో త్రిత్వం అంటే మూడు. సో మన దేవుడు ముగ్గురుగా లేడు, మరి ఎంతమందిగా ఉన్నాడు అంటే సో కీర్తన నూట రెండు ఏడో వచనంలో మన దేవుడు ఏకరీతిగా ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఒక్కడేనండి, దేవుడు ఏకరీతిగా ఉన్నాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. సరే, కొంతసేపు త్రిత్వంలో ఉన్న ఏకత్వం అని మనం అనుకుందాం. అంటే ఆ ముగ్గురుగా పనిచేస్తున్న ఒక్క దేవుడు అనుకుందాం. సరే, యెహోవాయే యేసుక్రీస్తులా పుట్టాడు లేకపోతే అవతరించాడు అని మనం అనుకోవచ్చు. సో కొంత సమయం మనం అలా అనుకుందాం. అయితే ఇక్కడ ప్రశ్న ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు ఎవరికి ప్రార్థన చేశాడు? ఇప్పుడు యెహోవాయే యేసుక్రీస్తులా పుట్టాడు అని చాలామంది అంటారు. అప్పుడు యేసుక్రీస్తు ఎవరికి ప్రార్థన చేశాడు?
నిజం చెప్పాలంటే యేసుక్రీస్తు ప్రభు తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేశాడండి. సో తండ్రి వేరు, కుమారుడు వేరు అనే విషయం మనకు అర్థమవుతుంది. ఎందుకంటే యేసు ప్రభు యెహోవాయే యేసుగా పుట్టినప్పుడు యేసుక్రీస్తు ఎవరికి ప్రార్థన చేసినట్లు అంటే తనకు తానే ప్రార్థన చేసుకున్నాడా? మీకు చిన్న ఉదాహరణ చెప్పనా? ఒకవేళ నేను నాలో నేను మాట్లాడుకున్నా, నాతో నేను మాట్లాడుకున్నా, నన్ను ఏమంటారు? సో తెలివైన వాడు అంటారా, వెర్రివాడు అంటారా? ఖచ్చితంగా వెర్రివాడు అంటారండి. కనుక యేసు ప్రభు తనతో తను ఎలా మాట్లాడుకుంటాడు అంటే యేసు ప్రభు ప్రార్థన చేసింది తండ్రి అయిన దేవునికి, యెహోవాకి. ఇది వాక్య ప్రకారంగా మనకి క్లియర్గా ఉంది. తండ్రి వేరు, కుమారుడు వేరు. సో దేవుడు ఏకరీతిగా ఉన్నాడు అనే ఆ భావము పరిశుద్ధ గ్రంథంలో ఎక్కువ శాతం ఉంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కానీ దేవుడు ముగ్గురిగా అవతరించి ఆ మూడు పాత్రలు పోషించాడు. ఆ రకంగా ఆలోచించకూడదండి. ఎందుకు అంటే ఆ రకంగా ఆలోచిస్తే అన్యులకి మనకి తేడా లేదు. ఎందుకంటే అన్యులు ఏమంటారు? బ్రహ్మ, విష్ణు, మహేశ్వర. సో బ్రహ్మ నుండే ఈ యొక్క విష్ణు మహేశ్వర వచ్చారు. సో వీరి నుండే మొత్తం అన్ని దేవీ దేవతలు అంతా వ్యాపించింది అంటారు. సో మనం కూడా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నుండే మొత్తం జరిగింది అంటే వాళ్ళకి మనకి తేడా ఏంటండి? సో ఆ విశ్వాసాలు వేరైనప్పటికీ విధానం ఒకటే అయిపోతుంది. సో మంద కూడా అన్యుల పరంగా అన్యుల పరమైనటువంటి ఆ అన్యులతో సంబంధం ఉన్నటువంటి విధానం అయిపోతుంది బైబిల్ థియరీ. నిజానికి బైబిల్లో అలా లేదండి. సో దేవుడు ముగ్గురుగా అవతరించి పనులు చేస్తాడు అనే విధంగా పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడా లేదు. దేవుడు ఏకరీతిగా ఉన్నాడు, దేవుడు ఒక్కడే అంటూ క్లియర్గా క్లారిటీగా దేవుని వాక్యంలో దేవుడు రాయించాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథంలో అనేక వాక్యాలు దేవుడు ఒక్కడే అని క్లియర్గా స్టేట్మెంట్ ఇస్తున్నాయి. సో ఒకటో తిమోతి రెండు ఐదులో గమనించిన దేవుడు ఒక్కడే అని క్లియర్గా ఉంటుంది. అంతే తప్ప దేవుడు అవతారాలు ఎత్తి కుమారుడుగా పరిశుద్ధాత్మగా వచ్చాడు అనే వివరణ ఎక్కడా మనకు దొరకదండి. అదే రీతిగా మనం గమనించినట్లయితే ఒకటో కొరింథీ ఎనిమిది నాలుగులో కూడా ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడు అనే వాక్యం క్లియర్గా రాయబడి ఉంది. అదే రీతిగా మనం గమనించినట్లయితే ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండు ముప్పై తొమ్మిదిలో కూడా నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు అనే విధంగా దేవుడు ఒక్కడే అంటూ అక్కడ కూడా వాక్యం రాయబడి ఉంది. సో ద్వితీయోపదేశ కాండము నాలుగు ముప్పై తొమ్మిదిలో కూడా పైన ఆకాశం అందే గాని క్రింద భూమి అందే గాని యెహోవాయే దేవుడు, మరి యొక్క దేవుడు లేడు అంటూ క్లియర్గా దేవుని వాక్యము పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. సో యెషయా నలభై మూడు పది నుండి పన్నెండు మనం గమనించినట్లయితే నాకు ముందు ఏ దేవుడు నిర్మింపబడలేదు, నాకు తర్వాత ఏ దేవుడును ఉండడు, నేనే యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు, నేనే దేవుడను అంటూ క్లియర్గా బైబిల్ ప్రకారంగా ఒక్కడే దేవుడు అనే విధంగా మనకి అనేక వాక్యాలు అనేక సందర్భాల్లో మనకి ఎదురవుతున్నాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో ఈ వాక్యాలను బట్టి దేవుణ్ణి అంటే తండ్రి అయిన యెహోవాని విశ్వాస విశ్వసించే విధానం అండి.
సో దేవుడు ఒక్కడే అనే విధంగా మనం విశ్వసించాలి అనే విషయాన్ని మనము గ్రహించాలి. ఇప్పుడు నేను చూపించిన వాక్యాల ప్రకారంగా దేవుడు ఒక్కడే అని నిర్ధారణ జరిగింది. మన దేవుడు ఏకరీతిగా ఉన్నాడని నిర్ధారణ జరిగింది. అంటే మన విశ్వాసం ఎలా ఉండాలి? తండ్రి అయిన దేవుడు ఒక్కడే అనే రీతిగా దేవుని పట్ల మన విశ్వాసం కలిగి ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో అటువంటి విశ్వాసము బైబిల్ ప్రకారంగా దేవుని పట్ల సరి అయిన విశ్వాసం. సో మరి యేసుక్రీస్తుని ఏమని విశ్వసించాలి? ఇప్పుడు తండ్రి అయిన దేవుణ్ణి మనము దేవునిగా, సృష్టికర్తగా, ఒక్కడే దేవుడిగా మనం విశ్వసించాం. సో ఇక్కడ యేసుక్రీస్తుని ఏమని విశ్వసించాలి? మత్తయి మూడు పదిహేడులో క్లియర్గా అక్కడ వాక్యం రాయబడింది. తండ్రి అయిన దేవుడే క్లియర్గా చెప్తున్నాడు, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నాను. అంటే యేసుక్రీస్తుని ప్రభువు ఆ దేవుని కుమారుడని, దేవుని ప్రియకుమారుడని మనం విశ్వసించాలి. సో ఈ మాట ప్రవక్తలు చెప్పట్లేదు, అపోస్తులు చెప్పట్లేదు, లేకపోతే ఎవరూ చెప్పట్లేదు. తండ్రి అయిన దేవుడే స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ఎవరి గురించి? కుమారుడు గురించి. ఏమని? ఈయన నా ప్రియ కుమారుడు. సో అదేవిధంగా యోహాను మూడు పదహారులో కూడా దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించును, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడిని ప్రతివాడు నశింపగా నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించును. అంటే అక్కడ ఆ అద్వితీయ కుమారుడు, అక్కడ కూడా దేవుని కుమారుడు అంటూ దేవుడే స్టేట్మెంట్ ఇస్తున్నాడు. అంటే ఎందుకు పంపాడు యేసుక్రీస్తుని అంటే సర్వ మానవాళిని రక్షించడం కోసం తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు మనమందరం విశ్వసించాలి. సర్వ మానవాళిని యేసుక్రీస్తు రక్షించడానికి దేవుడు తన కుమారుని పంపించాడు అంటూ క్లియర్గా దేవుడు యేసుక్రీస్తుని గురించి స్టేట్మెంట్ ఇస్తున్నాడు. అంటే ఇక్కడ యేసు ప్రభు ఎవరు అంటే దేవుని కుమారుడు, దేవుని కుమారుడు అనే విధమైనటువంటి విశ్వాసం మనం కలిగి ఉండాలి. ఇక్కడ దేవుడు యేసుక్రీస్తుని గురించి ఈయన నా కుమారుడు అని స్టేట్మెంట్ ఇచ్చాడు. మరి యేసుక్రీస్తు ఏమని స్టేట్మెంట్ ఇచ్చాడు అది కూడా మనం చూద్దాం. యోహాను ఇరవై అధ్యాయం పదిహేడు వచనం క్లియర్గా ఉంది. యేసుక్రీస్తు కూడా సాక్ష్యం ఇస్తున్నాడు, నా తండ్రియు మీ తండ్రియు, నా దేవుడు మీ దేవుడు అంటూ యేసు ప్రభు యెహోవాని తండ్రి అంటూ చెబుతున్నాడు. సో యేసు ప్రభు యెహోవాని దేవుడు అంటే యేసుక్రీస్తుకి యెహోవాయే తండ్రి, యెహోవాయే దేవుడు అంటూ యేసు ప్రభు కూడా స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ఇక్కడ దేవుడు ఏం చెప్పాడు? ఈయన నా కుమారుడు అన్నాడు. యేసు ప్రభు ఏం చెప్పాడు? ఆయన నా తండ్రి అన్నాడు. యేసుక్రీస్తు దేవుడు క్లారిటీగా ఉన్నారండి. సో మనమే క్లారిటీ లేవు. ఎందుకంటే ఆయన నా కుమారుడు అని ఈయన చెప్తుంటే, ఈయన నా తండ్రి అని ఆయన చెప్తుంటే, ఆయన గురించి చెప్తుంటే మనం ఏమంటున్నాం? ఇద్దరు ఒక్కటే, యెహోవాయే యేసు ప్రభులో పుట్టాడు అంటూ మనము వారిద్దరు చెప్పిన మాటల్ని పక్కన పెట్టి మనం సొంతంగా నిర్ణయం తీసుకొని ఇద్దరు ఒక్కటే, ఇద్దరు ఒక్కటే, ఒక్కడే దేవుడు ఇద్దరుగా పనిచేస్తున్నాడు, అవతార పురుషులు అన్న రీతిగా మనం విశ్వసిస్తున్నామండి. సో ఈ విశ్వాసం ఎంతవరకు రైట్?
సో మనం మనం దేవుని వాక్యాన్ని ఆలోచించకుండా మనం దేవుని వాక్యాన్ని ఆలోచించకుండా దేవుడు పుట్టాడు, దేవుడు పుట్టాడు, దేవుడు పుట్టాడు అనే భావన నేటి క్రైస్తవంలో చాలా ఎక్కువ ఉందండి. దేవుడు పుట్టడు, చావడో, లేవడండి. దేవుడు పుట్టించాడు అని క్లియర్గా వాక్యం రాయబడి ఉంది. అపోస్తులు మూడు ఇరవై రెండులో దేవుని వాక్యం క్లియర్గా ఉంది. ప్రభు అయిన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరులలో నుండి మీ కొరకు పుట్టించును. దేవుడు పుట్టిస్తాడండి, దేవుడు పుట్టడు. దేవుడికి పుట్టుక, చావు, లేవడాలు ఇవన్నీ ఉండవు. సో దేవుడు పుట్టాడు అని మీరు ఒకరు చెప్పినట్లయితే పుట్టించింది ఎవరు అనే ప్రశ్న వస్తుంది, దానికి సమాధానం ఉండాలి. కనుక దేవుడు యేసు ప్రభుని పుట్టించాడు. సో యేసు ప్రభు దేవుని కుమారుడు. సో దేవుడు సృష్టికర్త, తండ్రి. సో ఈ రకమైనటువంటి విశ్వాసం మనం కలిగి ఉండాలి. అప్పుడు అది వాక్యానుసారంగా సరి అయిన విశ్వాసంగా అది నిరూపించబడుతుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒకటో యోహాను నాలుగు పద్నాలుగులో కూడా అపోస్తులు కూడా సాక్ష్యం ఇస్తున్నారండి. యేసు దేవుని కుమారుడని, రక్షకుడని సాక్ష్యం ఇచ్చారు. అపోస్తులు కూడా ఏమంటున్నారంటే యేసు ప్రభు దేవుని కుమారుడు, రక్షకుడు అని వాళ్ళు కూడా అంగీకరిస్తున్నారు. ఇక్కడ అపోస్తులు క్లారిటీగా ఉన్నారు, యేసు ప్రభు క్లారిటీగా ఉన్నాడు, ఆ దేవుడు కూడా క్లారిటీగా ఉన్నాడు. దేవుడు యేసు ప్రభు నా కుమారుడు అంటున్నాడు. యేసు ప్రభు అనేక పర్యాయములు నా తండ్రి, నా తండ్రి చిత్తం అయితే, నా తండ్రి ఏం చెప్తే అదే చేస్తున్నాను, తండ్రి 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 అంటూ తన యొక్క కంఠనరాలు తెగేలా, దిక్కులు ముక్కలగేలా అనేక సందర్భాల్లో తండ్రి అనే పదాన్ని యేసు ప్రభు వాడడం జరిగింది. తండ్రికి ప్రార్థన చేయడం కూడా జరిగింది. కానీ మనము యేసు ప్రభునే తండ్రి అయిన దేవుడు, యెహోవాయే యేసులా పుట్టాడు అంటూ మనము పొరపాటు పడుచున్నాం. కనుక అపోస్తులు కూడా యేసుక్రీస్తును దేవుడు కుమారుడనే సాక్ష్యం ఇచ్చారు. అదే రకమైనటువంటి విశ్వాసంలో యేసు ప్రభు దేవుని కుమారుడనే విశ్వాసాన్ని వాళ్ళు కూడా కొనసాగించారు. సో యేసు ప్రభు దేవుని కుమారుడని ఇంకా అనేక వాక్యాలు మనకి సాక్ష్యం ఇస్తున్నాయి. సో అవి కూడా మనం గమనిద్దాం. సో ఒకటో యోహాను నాలుగు పదిహేనులో గమనించినట్లయితే ఆ యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకుంటాడో వానిలో దేవుడు ఉంటాడు, వాడు దేవుని యందు ఉంటాడు. కనుక నీలో నాలో దేవుడు ఉన్నాడు అని మనం ప్రూవ్ చేయాలంటే దానికి ఒకటి ఆధారం, యేసు ప్రభు దేవుని కుమారుడని ఒప్పుకోవాలి. సో యేసు ప్రభును నువ్వు దేవుడని, సృష్టికర్తని, సో ఆయనే తండ్రి అని, ఆయన ఈ సృష్టిని కలుగు చేశాడని నువ్వు అంగీకరిస్తే నీలో నాలో దేవుడు ఉండడు. అలా ఎవరు అంగీకరించినా వారిలో దేవుడు ఉండడు. మరి ఎలా అంగీకరించాలంటే ఆ వాక్య ప్రకారంగా యేసు క్రీస్తు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకొనునో వానిలో దేవుడు ఉంటాడు. నేను యేసు ప్రభు దేవుడు కుమారుడని ఒప్పుకుంటున్నాను. అలా ఒప్పుకుంటే నాలో దేవుడు ఉంటాడు, నీలో కూడా దేవుడు ఉంటాడు. సో వాడు దేవుని యందు ఉంటాడు. సో ఈ రకమైనటువంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. కనుక యేసుక్రీస్తును ఏమని ఒప్పుకోవాలి అంటే వాక్యం ప్రకారంగా దేవుని కుమారుడని ఒప్పుకోవాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో ఒకటో యోహాను ఐదు ఐదులో మనం గమనించినట్లయితే ఈ లోకాన్ని జయించాలి అంటే యేసు దేవుడి కుమారుడిని నమ్మాలి. సో ఈ లోకాన్ని జయించాలంటే యేసుక్రీస్తు దేవుని కుమారుడని నమ్మాలి. యేసు ప్రభు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప ఎవడు లోకాన్ని జయిస్తాడు? కనుక ఈ లోకాన్ని మనం జయించాలంటే యేసు ప్రభు దేవుని కుమారుడిని నమ్మితేనే మనం జయించగలం. అలా నమ్మకపోతే ఈ లోకాన్ని మనం జయించలేం. ఎందుకంటే ఈ లోకంలో ఏ రకమైన విశ్వాసం వచ్చినా సరే దాన్ని మనము పాటిస్తాము, ఆచరిస్తాము, అంతే తప్ప వాక్యంలో ఉన్నదాన్ని మనం పాటించము. ఎందుకంటే వాక్యాన్ని పాటిస్తేనే లోకాన్ని జయించగలం. నువ్వు వాక్యాన్ని పాటించకుండా కళ్ళబుల్లి మాటలు అనేక మంది చెప్తూ ఉంటారు, అనేక మంది కామెడీ చేస్తుంటారు, అనేక మంది ఎంటర్టైన్మెంట్ చేస్తుంటారు. అవన్నీ కూడా లోక లోక సంబంధమైనటువంటి అలవాట్లకి అవి పోలికనమాట. సో వాక్యం అనేది మనిషిని జీవింపజేస్తుంది. కనుక వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టు నువ్వు నమ్మాలి. సో అలా నమ్మితేనే లోకాన్ని నువ్వు జయించగలవు. అలా నమ్మాలంటే యేసు ప్రభుని నువ్వు దేవుడు కుమారుడనే నువ్వు అంగీకరించాలి. సో ఎందుకంటే క్లియర్గా వాక్యం రాయబడి ఉంది. సో యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప ఎవడు లోకాన్ని జయిస్తాడు? దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో యోహాను ఇరవై అధ్యాయం ముప్పై ఒకటిలో కూడా మనం గమనిస్తే యేసు దేవుని కుమారుడని నమ్మితేనే మనకు జీవము. ఎవరైతే యేసు ప్రభు దేవుని కుమారుడని నమ్ముతారో వారే వారికే జీవం దేవుడు అనుగ్రహిస్తాడు. వారే నిత్య జీవం పొందుకుంటారు, వారిలోనే జీవం ఉంటుంది. కనుక యేసు ప్రభుని ఇంకో రకంగా నమ్మితే వారికి జీవం అనేది ఉండదండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో ఒకటో యోహాను రెండు ఇరవై రెండులో కూడా తండ్రిని కుమారుని ఒప్పుకోకపోతే వాడు క్రీస్తు విరోధి. సో తండ్రిని కుమారుని ఒప్పుకోవాలట. అలా ఒప్పుకోకపోతే వాడు ఎవరు? క్రీస్తుకు విరోధట. సో ఆ సెంటెన్స్ మీరు క్లియర్గా చదివినట్లయితే తండ్రిని కుమారుని ఒప్పుకోనని వాడు క్రీస్తు విరోధి అని మనకి క్లియర్గా రాయబడి ఉంది. తండ్రిని తండ్రిగాను కుమారుని కుమారుడుగాను ఒప్పుకోవాలండి, అంతే తప్ప ఇద్దరిని కలిపేసి ఇద్దరు ఒక్కటే అని, ఇద్దరు మిక్స్ అని ఆ రకమైనటువంటి విశ్వాసం మనం కలిగి ఉండకూడదు. సో ఇంకా మనం గమనించినట్లయితే యోహాను పదిహేడు మూడులో గమనిస్తే అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్యజీవము. కనుక మన యొక్క విశ్వాసం ఎలా ఉండాలంటే దేవుణ్ణి ఎరగాలి, ఆయన పంపిన యేసుక్రీస్తును కూడా ఎరగాలి, అద్వితీయ సత్యదేవుణ్ణి ఎరగాలి, ఆయన పంపిన కుమారుణ్ణి ఎరగాలి. అలా ఎరుగుటే నిత్యజీవము. సో ఇద్దరిని కూడా క్లియర్గా అక్కడ మెన్షన్ చేయడం జరిగింది, దేవుణ్ణి కుమారుణ్ణి. సో ఆ ఇద్దరిని కూడా ఏ విధంగా వాక్యం చెప్తుందో ఆ విధంగా మనం అంగీకరించాలి, విశ్వసించాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అంతేగాని మనము దేవుడు పుట్టాడు, దేవుడు పుట్టాడు, దేవుడు పుట్టాడు అనే భావన మనలో ఉండకూడదండి. ఎందుకంటే దేవుడు పుట్టడండి, దేవుడు అమరత్వం కలిగిన వాడు. దేవుడికి పుట్టుక చావు ఇవేం ఉండవు. సో దేవుడు పుట్టాడు అంటే ఎవరు పుట్టించారు అనే ప్రశ్న వస్తుంది. కనుక దేవుడు ఎలా ఉన్నాడంటే ఉన్నవాడు అనువాడు. నిర్గమకాండంలో క్లియర్గా రాయబడి ఉంది, ఉన్నవాడు అనువాడు అంటే దేవుడు ఉన్నాడు. ఎప్పటి నుంచి అంటే ఫలానా ఫలానా టైం నుంచి అని మనం చెప్పలేము. దేవుడు ఉన్నాడంటే ఉన్నాడు అంతే.
అనువాడు అంటే దేవుడు స్పందించేవాడు, బదులిచ్చేవాడు, రియాక్ట్ అయ్యేవాడు. సో ఈ విధంగా దేవుణ్ణి మనం అర్థం చేసుకోవాలి. మరి యేసు ప్రభు ఎవరంటే దేవుని కుమారుడుగానే దేవుని లేఖనాలు మనకి పరిచయం చేస్తాయి. ఇక్కడ మనం గమనించినట్లయితే యేసు ప్రభుని తక్కువ చేయాలని నా ఉద్దేశం కాదండి. ఎందుకంటే రక్షణ ప్రణాళిక కారణమే యేసు ప్రభు. కనుక యేసు ప్రభుని దేవుడు ఘనపరుస్తున్నాడు. యేసు ప్రభుకి చాలా అధికారం ఇచ్చాడు. ఎందుకంటే యేసు ప్రభు ఏమన్నాడు? నేనే మార్గాన్ని, నేనే సత్యాన్ని, నేనే జీవాన్ని, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు వెళ్ళలేడు అని చెప్పాడు. అంటే ఇక్కడ ప్రతి మనిషికి కూడా మార్గము అంటే తండ్రిని చేరుకోవాలన్నా, నిత్య జీవం పొందుకోవాలన్నా మార్గము యేసుక్రీస్తు ప్రభువేనండి. అంత ఘనత దేవుడు యేసు ప్రభుకి ఇచ్చాడు. అంతే తప్ప ఇక్కడ యేసు ప్రభుని తక్కువ చేయాలని నా ఉద్దేశం కాదు. కనుక రక్షణ ప్రణాళిక, సర్వమానవాళి రక్షణ పొందాలంటే ప్రతి ఒక్కరు కూడా యేసు ప్రభుని అంగీకరించాలి. ఏమని అంగీకరించాలంటే దేవుడే పంపాడు, దేవుని కుమారుడు, తన ప్రియ కుమారుడు, సర్వమానవాళిని రక్షించడం కోసం దేవుడు ప్రత్యేకంగా సృష్టించిన కుమారుడు అనే రకమైనటువంటి విశ్వాసం మనం కలిగి ఉండాలి. సో దేవుడు ఒక్కడే, బైబిల్ ప్రకారంగా there is one God అనే విశ్వాసం మనం కలిగి ఉండాలి. ఈ వేరియేషన్ మనం కలిగి ఉంటేనే మన విశ్వాసం తండ్రి పట్ల కరెక్ట్గా ఉంటుంది, కుమారుడి పట్ల కరెక్ట్గా ఉంటుంది. అయితే మీకు చాలా సందేహాలు రావచ్చు. ఎందుకంటే యేసు ప్రభు మహాదేవుడని, బలవంతుడని, సర్వశక్తిమంతుడని, ఆయన దేవుడని, తండ్రి అని, సర్వాధికారి అని ఈ రకమైనటువంటి అనేక వాక్యాలు చాలా బైబిల్లో ఉన్నాయి, నేను లేవంటలేదు. వాటన్నిటికి కూడా నేను మరి ఒక వీడియోలో వివరణ ఇవ్వడానికి నేను సిద్ధపడతాను. కనుక ఈ వీడియో తర్వాత ఆ వీడియో కూడా చూడండి. సో యేసు ప్రభు దేవుడు అనే ప్రతి చోట కూడా నేను దానికి కంక్లూషను ఎలా దేవుడు అంటారు అనే వివరణ కూడా నేను ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు మనం తెలుసుకున్న విషయం ఏంటంటే మన విశ్వాసము తండ్రిని ఏ విధంగా విశ్వసించాలి, తండ్రిని దేవుడిగా విశ్వసించాలి, సృష్టికర్తగా, ఒక్కడే దేవుడుగా, బైబిల్ ప్రకారంగా ఒక్కడే దేవుడు అనే విధంగా తండ్రి అయిన యెహోవాని మనం విశ్వసించాలి. మరి యేసు ప్రభుని ఎలా విశ్వసించాలంటే దేవుడు తన కుమారుని పంపి సర్వమానవాళిని రక్షించడానికి యేసు ప్రభుని పంపాడు. యేసు ప్రభు దేవుని కుమారుడు. దేవుడు కుమారుని ఒప్పుకుంటేనే దేవుడు మనలో ఉంటాడు. ఆయన ఒప్పుకుంటేనే లోకాన్ని జయిస్తాము. యేసు ప్రభు దేవుని కుమారుని ఒప్పుకుంటేనే వారికి నిత్య జీవం ఉంటుంది. కనుక ఈ విషయాలన్నీ కూడా మనము యేసు ప్రభు యేసు ప్రభుని బట్టి నమ్మాలి. యేసు ప్రభు దేవుడు కుమారుడని మనం విశ్వసించాలి. కనుక ఈ వీడియోలో యేసు ప్రభుని ఎలా విశ్వసించాలి, దేవుణ్ణి ఎలా విశ్వసించాలి అనే విషయాలు తెలుసుకున్నాం. నెక్స్ట్ వీడియోలో యేసు ప్రభు దేవుడు దేవుడు అని రాయబడిన ప్రతి చోట కూడా అది యేసు ప్రభు నిమిత్తం ఎందుకు రాయబడింది అనే వివరణ నేను ఇస్తాను. కనుక ఈ కొద్ది మాటలు మనందరి వెనుకలో దేవుడు దీవించునుగాక, ఆమేన్. కనుక ఈ వాక్యం వింటున్న మీరు అందరూ కూడా గమనించండి. నెక్స్ట్ వీడియో కూడా మీరు అబ్జర్వ్ చేయండి. అప్పుడు మీకు మీకు చాలా నాలెడ్జ్ వస్తుంది. యేసు ప్రభుకి దేవునికి తేడా కూడా మీకు తెలుస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో ఈ కొద్ది మాటలు మనందరి వెనుకలో దేవుడు దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకొని ఈ యొక్క మాటలు మనం ముగించుకుందాం. పరిశుద్ధుడ దేవా, నీకే స్తుతులు. దేవా, నిన్ను ఎలా విశ్వసించాలి, నీ ప్రియకుమారుని ఎలా విశ్వసించాలి అనే సబ్జెక్టు, అనే అంశాన్ని మాకు ప్రభా క్లుప్తంగా మీరే మాతో మాట్లాడారని మేము భావిస్తున్నాం ప్రభా. విన్న ప్రతి ఒక్కరు ప్రభా ఈ వాక్యాన్ని గమనించి అట్టి రీతిగా వారి విశ్వాసం ఉండులాగున మీరే సహాయం చేయమని కోరుకుంటూ ఈ చిన్న ప్రార్థన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Thank you friends, thank you so much. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.